పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఆదేశాల మేరకు మణుగూరు సబ్ డివిజన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రజలకు శాంతి భద్రతల భరోసా కల్పించడానికి సురక్ష బస్టాండ్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్ డివిజనల్ అధికారి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ బయ్యారం, కరకగూడెం సిఆర్పీఎఫ్ అధికారులు సిబ్బందితో కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ నెల పదమూడవ తారీఖు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని పినపాక నియోజకవర్గంలో భాగంగా ఉందని, ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు భరోసా కల్పించడమేనని, ఎన్నికల్లో ప్రజలకు మా మీద నమ్మకం కల్పించడానికి ప్రజలు నిర్భయంగా, స్వేచ్ఛగా, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఎన్నికల దృష్ట్యా అన్ని రకాల భద్రతా చర్యలు చేపట్టామని, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగినా తమ వద్దకు నిర్భయంగా రావచ్చని, ప్రజలందరూ తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని సూచించారు.
ఈరోజు మణుగూరు పట్టణంలో మా జిల్లా ఎస్పీ రోహిత్ రావు గారి ఆ- ఆదేశాల మేరకు ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దీంట్లో మణుగూరు, బయ్యారం, కరకగూడెం సిఐ గారు, ఎస్ఐ గారు సతీష్, కరుణాకర్, అశోక్, ఆ, రాజేష్, సురేష్, తిరుపతి, రాజేందర్, వెంకటప్ప అందరూ పాల్గొనడం జరిగింది. దీంతో పాటు C R P F first and command Vishali madam గారు, అదేవిధంగా వారి సిబ్బంది, టిఎస్ఎస్పి మాధవరావు ఆర్ఎస్ఐ గారు, వారి సిబ్బంది, మా సివిల్ సిబ్బంది అందరం పాల్గొనడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల పదమూడవ తారీఖు నాడు మనకు పార్లమెంట్ ఎలక్షన్లు మీ అందరికీ తెలుసు. ఆ ఎలక్షన్ల సందర్భంగా ప్రజల్లో ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ, వాళ్ళ మీద ఒక నమ్మకం కలిగించడానికి, వాళ్ళ ఓటును వాళ్ళు నిర్భయంగా ఎటువంటి ప్రలోభాలకు లొంగ లొంగకుండా వాళ్ళు స్వేచ్ఛగా వేసుకునే వాత వాతావరణాన్ని మనం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కల్పిస్తున్నామని భరోసా కల్పించడానికే ఈ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దీనిలో మనకు మనకు మన ఆ, పినపాక కాన్స్టిట్యున్సీ వెమ్లో మన మహబూబాబాద్ కాన్స్టిట్యున్సీలో, parliament constituency Pinapaka one ten constituency ఒక భాగము. దానిలో మేము ఇప్పటికే అన్ని, అంటే మా పోలీస్ డిపార్ట్మెంట్స్ తరఫున సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్ని చేయడం జరిగింది. మా బందోబస్తు ప్లాన్ కూడా అంత సిద్ధంగా ఉంది. మేము ప్రజలని మీ మీ- మీ ద్వారా మేము కోరేది ఏంటంటే, మీరు ఎటువంటి భయాందోళన చెందకుండా నిర్భయంగా, స్వేచ్ఛగా, ఎవరి ప్రలోభాలకు లొంగకుండా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. దానికోసం మా ఈ ప్రయత్నం అంతా. ఎల్లవేళలా పోలీస్ డిపార్ట్మెంట్ మీకు తోడ్పాటుగా ఉంటుంది, మీకు భరోసాగా ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మా మా దగ్గర రండి. మేము మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మేము వాటికి క్లియర్ చేస్తాం. Thank you one and all.